ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్తలో ఉన్న ఆయా సంఘటనలు మరి అనుసంధానము చేయబడిన లేఖనాల్ని మనము ధ్యానం చేసుకుందాము. యేసు క్రీస్తు ప్రభు యొక్క జననము గూర్చి ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు యొక్క జననము గూర్చి మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారు ఎంతో ప్రయాసతో, ఎవరు? యోసేపు, మరియ భర్త అయిన యోసేపు మరియు మరియా నిండు చూలాలిగా గలిలయలోని నజరేతు నుండి బయలుదేరి యూదయలోని బెత్లెహేములో ఉన్న దావీదు ఊరికి వెళ్ళారు. ఈ ప్రయాణము రెండు వందల కిలోమీటర్లు. చాలా అలసిపోయి సొక్కి సోలిపోయిన పరిస్థితిలో నిండు చూలాలని అక్కడికి క్షేమంగా చేర్చి ఉన్నాడు యోసేపు. ఆ విధంగా చేరిన తర్వాత వారు అక్కడ ఉన్నప్పుడు వారికి ఏం జరిగింది? ఆమె నిండు చూలాలి కాబట్టి అలసిపోయిన తర్వాత ఆమెకు ప్రసవ దినాలు నిండిపోయి ఉన్నాయి కాబట్టి ప్రసవ నొప్పులతో ఆమె బాధపడుతూ ఉండగా ఆ యొక్క పశువుల సత్రమే వారికి విడిదిగా దొరికింది ఆ దావీదు ఊరిలో. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిపోయాయి. So it was that while they were there, the days were accomplished that she should be delivered. కాబట్టి ఆ విధంగా అలసిపోయిన ఆ శరీరముతో ఉన్న తనకు ఇక ప్రసవ నొప్పులు కూడా ప్రారంభమై ఆమె ప్రసవించింది తన తొలిచూలు కుమారుని కని. లూకా సువార్త రెండు ఏడు. అయితే పొత్తిగుడ్డలతో చుట్టింది. ఆమెకు అక్కడ పరుండబెట్టుటకు తనకు ఎటువంటి అవకాశం లేదు. తనకున్న పొత్తిగుడ్డలు తన వద్ద ఉన్నాయి చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను ఆ యొక్క పశువులు పడుకునే స్థలమే ఆక్యుపై అయిపోయింది.
ఆ పశువులే పడుకున్నాయి. కొంచెం స్థలము కూడా పరుండబెట్టుటకు యేసుక్రీస్తు ప్రభువును అక్కడ వారికి లేదు. కాబట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పొత్తిగుడ్డలతో చుట్టి పరుండబెట్టెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యము నెరవేరింది. మనము ఈ వాక్యాన్ని చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క పరిచర్యలో సువార్తను ప్రకటించుచు గ్రామాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ ప్రభువు ఈ మాట సెలవిచ్చి ఉన్నారు. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములు కలవు. నక్కలు చాలా చక్కగా పెద్ద పెద్ద బొరియలు తయారు చేసుకొని వాటిలోకి దూరిపోతాయి. ఆకాశ పక్షులు కూడా గూళ్ళు కట్టుకొని చెట్ల మీద చక్కగా రాత్రి జాములందు వెళ్ళి నివాసము ఉంటాయి, నిద్రపోతాయి. కానీ మనుష్య కుమారుడికి తలవాల్చుకొనుటకైనను స్థలము దొరకలేదు. పశువుల శాలలో కూడా స్థలం దొరకలేదు. అందువలన పశువులకు దాన ఆహారము పెట్టి నీళ్లు పోసే ఆ యొక్క పశువుల తొట్టే ఉంది. దానిలోనే పొత్తిగుడ్డలతో చుట్టి మరియమ్మ పరుండబెట్టింది. ఎవరిని? లోకరక్షకుడు, పరలోకము నుండి దిగి వచ్చిన లోకరక్షకుడు. ఆలోచించేద్దాం, ఎంత తగ్గింపు ప్రభు. ఆయన యూదులకు రాజు. ఆ రాజు రాజగృహంలో జన్మించలేదు. పరలోక మహిమతో నిండిన రాజు. పరలోకము లాంటి గొప్ప గొప్ప మంచి స్థానాలు కోరుకోలేదు. కానీ మట్టిలో ఈ మానవ రూపం దాల్చిన ప్రభు దీనుడుగా, పశువులలో ఒక పశువుగా, ఇదిగో లోకపాపములు మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్లగా, అనగా యోహాను ముందుగానే యేసుక్రీస్తు ప్రభు వారికి ముందుగానే జన్మించాడు. అయితే ఆయన బాప్తిసం ఇచ్చేటప్పుడు యొర్దాన్ నది ఒడిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అవతల ఒడ్డు నుంచి వస్తూ యోహానుకు బాప్తిస్మమని అడగడానికి దగ్గరికి వస్తూ ఉన్నాడు. యోహాను భక్తునికి యేసుక్రీస్తు ప్రభు ఎలా కనబడ్డాడు? ఇదిగో లోకపాపములు మోసుకొని, భుజం మీద మోసుకొని పోచూ ఉన్న దేవుని గొర్రెపిల్లగా కనబడ్డాడు. దేవుని గొర్రెపిల్ల పశువు కాబట్టి పశువుల సత్రమునే ఎంపిక చేసుకున్నాడు ఆ యేసుక్రీస్తు ప్రభు. ఆ పశువులలో ఒక పశువుగా పరుండాలి, వాటితోనే ఆయన సహవాసం చేయాలి. కాబట్టి ఆ పశువుల శాలని ఎంపిక చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని గొర్రెపిల్ల ఆ పశువులతో ఒక్కటిగా పడుకుంటుంది. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు పశువుల తొట్టిలో పరుండ బెట్టెను తల్లి అయిన మరియా. ఇక్కడ ఈ సంఘటన జరిగిన తర్వాత అదే సమయంలో ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందలను కాచుకొనుచూ ఉన్నారు. ఎందుకు రాత్రివేళ మందలను కాస్తున్నారు అనగా, రాత్రంతా మెలకువతో ఉండాలి. ఎందుకు అనగా వారు ఆ యొక్క అడవి మృగముల నుంచి వారి గొర్రెలను కాపాడుకొనుటకు, రక్షించుకొనుటకు. రెండవది, ఈ గొర్రెల మందలు కలవకూడదు. మగవి మగవి, ఆడవి ఆడవిగా ఉండాలి. అవి పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఆ గొర్రెల కాపరులు కాయు గొర్రెలు ఆ యెరూషలేము దేవాలయంలో బలులు అర్పించుటకై ఆ యొక్క గొర్రెలను వారు మేపుతూ ఉన్నారు. కాబట్టి రాత్రిపూట వారు మెలకువగా ఉన్నారు గొర్రెల కాపరులు. ఆ గొర్రెలు కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొంచు ఉండగా. లూకా సువార్త రెండు ఎనిమిది. There were in the same country shepherds abiding in the field, keeping watch over their flock by night. వారి మధ్యకు ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున దేవదూత గాబ్రియేలు మహామహిమతో ఉన్నాడు. ఆ గాబ్రియేలు యొక్క ప్రకాశము, మహిమ ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. కాబట్టి గొర్రెల కాపరులు ఆ వెలుగును చూసి భయపడి మిక్కిలి భయపడిపోయారు. భయపడుతూ వారి నోటిలో నుంచి ఏ మాట రాలేదు. Lo, the angel of the Lord came upon them, and the glory of the Lord shone round about them, and they were sore afraid. చాలా భయపడిపోయారు, వణికిపోతున్నారు ఆ యొక్క గాబ్రియేలును చూచి మరియు ఆ ప్రకాశమును చూసి. అయితే ఆ దూత మంచి ధైర్యం కలిగిన మాట చెప్తూ ఉన్నాడు. భయపడకుడి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేయుచు ఉన్నాను. ప్రజలందరికీ అందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. నా ప్రియులారా, లోకంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు? ఎన్ని కోట్ల మంది ఎన్ని కోట్ల మంది ఉన్నారు? ఇంతమందికి కూడా సంతోషము కలిగించే వార్త శుభవార్త. ఏ కార్యం జరిగితే ఇంత సంతోషము లోకంలో ఉన్న ప్రజలందరికీ కలుగుతూ ఉంది? సూర్యుడు ప్రకాశిస్తేనా, లేకపోతే చంద్రుడు చక్కగా ఫుల్ మూన్ వచ్చినప్పుడా, లేకపోతే ఏంటి? దేనిని బట్టి ప్రజలందరూ సంతోషిస్తారు? ఇక్కడ లోకంలో ఉన్న ప్రజలందరికీ సంతోషము కలిగించే వార్త ఏమనగా, సువర్తమానం ఏమనగా, దావీదు ఊరిలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇది గొప్ప సంతోషకరమైన సువర్తమానము. ఇది తెలుపు వారికి, నలుపు వారికి, పొట్టివారికి, పొడుగు వారికి సంబంధించిన వార్త కాదు. లోకములో అన్ని రంగులున్న ప్రజలకి, అన్ని ఖండాల్లో ఉన్న ప్రజలకి, అందరికి సంబంధించిన ఈ సంతోషం. మీ కొరకే ఆయన పుట్టి ఉన్నాడు. ఈయన పేరు ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి ఈ దావీదు పట్టణమందు పుట్టిన ఈ యొక్క ప్రభు అయిన క్రీస్తు మీకు రక్షకుడు, మీ కొరకే పుట్టాడు.
అన్న గొప్ప వార్త తెలియజేసి ఉన్నాడు. Unto you is born this day in the city of David a Savior, which is Christ the Lord, a Savior of the world, Savior of all the people of the world. కాబట్టి ఆయన నీ కొరకు రక్షకుడుగా వెలిసి ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? దావీదు పట్టణంలో ఉన్నాడు. దానికి ఆనవాలు, దారి ఏది? దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టుబడి ఒక తొట్టిలో, పశువుల తొట్టిలో పండుకో పండుకొని ఉండుట, పశువుల శాలలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. దావీదు పట్టణానికి వెళ్ళండి, అక్కడ పశువుల శాల ఉంది. ఆ పశువుల శాలలో, ఆ పశువుల తొట్టిలో పొత్తిగుడ్డలతో చుట్టబడిన ఒక మానవ బాలుడు, కొత్తగా పుట్టిన బాబు ఉన్నాడు. ఆయనే మీ కొరకు పుట్టిన ఆ యొక్క ప్రభు అయిన క్రీస్తు. మీరు చూస్తారు, తిన్నగా వెళ్ళండి అని గబ్రియేలు దూత డైరెక్షన్ చెప్పింది. And this shall be a sign unto you. You shall find the baby wrapped in swaddling clothes, lying in a manger. Hallelujah. ఇక్కడ జరిగిన మరి ఒక సంఘటన కూడా మనము ఈ లేఖనాల్ని చూస్తుంటే చాలా అద్భుతమైన సంఘటన జరిగింది. ఈ సంఘటనలో ఒక స్తోత్ర గీతము ఆలపించడం వినబడుతుంది. ఆ స్తోత్ర గీతము సైన్య సమూహాలు ఎంతో అద్భుతమైన ఆ యొక్క స్వరమును వినిపించుచు స్తోత్ర గీతాలు పాడుతూ ఉన్నారు. ఎవరు ఈ స్తోత్ర గీతాలు పాడుతూ ఉన్నారు? వీరు ఎంతమంది అయి ఉంటారు? వీరు ఎక్కడ పాడుతున్నారు? ఏమని పాడుతూ ఉన్నారు? వారు ఏమని పాడుతున్నారు అనగా, సర్వోన్నతమైన స్థలములలో, అనగా సర్వోన్నతమైన స్థలము పరలోకమే. అక్కడ దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. ఇప్పుడు సర్వోన్నతమైన స్థలము ఏది అయ్యింది? పరలోకములో నుండి ప్రభు దిగి వచ్చేసాడు. ఆ పశువుల శాలకే వచ్చాడు. అది మహాప్రభు పరుండబెట్టిన స్థలం అది. అదే దేవుని యొక్క సర్వోన్నతమైన స్థలము. ఆ స్థలములో దేవుని యొక్క ప్రసన్నత ఉంది, మహిమ ఉంది. అక్కడ దేవునికి ఇష్టమైన ప్రజలకు, మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే ఇష్టపడతారో యేసు క్రీస్తు ప్రభువుని, ఎవరైతే ముద్దు పెట్టుకుంటారో, ఎవరైతే హృదయం తెరిచి ప్రేమతో ప్రభువుని అంగీకరిస్తారో, ఎవరైతే వారి యొక్క హృదయంలో ఉన్న పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి యేసు రక్తంలో కడుక్కుంటారో, వారు హృదయంలో ఆ ప్రభు వెలుస్తాడు. కాబట్టి ఆ హృదయము ప్రభుకి ఇష్టమైన హృదయము, వారు ఇష్టమైన మనుషులు, వారికి భూమి మీద సమాధానం కలుగునుగాక అని పలుకుతూ ఆ గొప్ప స్వరముతో వారు కీర్తన స్తోత్ర గీతము పాడుతూ ఉన్నారు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గంభీరమైన ఆ యొక్క స్తోత్ర గీతము! హల్లెలూయా! Glory to God in the highest, and on the earth peace, goodwill toward men అని వారు సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవునికి ఇష్టమైన మనుష్యుడుగా నీవున్నావా? ఎవరు ఆయనకి ఇష్టలు? విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగిన అలిగిన హృదయం కలిగిన వారే దేవునికి ఇష్టలు. వారి యొక్క స్తుతులను ఆయన అలక్ష్యము చేయడు, త్రోసివేయడు. ఈ రోజున దీనుడవాయ్ దేవుని సన్నిధికి వస్తే దేవుడు నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. నీవు ఆయనకి ఇష్టమైన బిడ్డగా మారిపోతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ హృదయమును తెరు. ప్రభువుకి చెందవలసిన స్తోత్ర గీతములు నీ హృదయములో నుండి, నీ యొక్క పెదవుల్లో నుండి ఆ ప్రభుకి చేరుడుగాక. అట్టి ప్రభువుని అంగీకరించు, ఆ ప్రభువుని దేవుని స్తుతించు. ప్రభు మహిమ పొందుతాడు. అట్టి దీవెన ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.